మన ప్రత్తిపాడు మండలంలో మన మహిళా ముఖ్యులతోటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మన ప్రీతమ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారు మన అన్ని విభాగాల్లో అభివృద్ధిలో కూడా మహిళల్ని ఇక నుంచి భాగస్వామ్యం చేయాలి. దానికి ముందుగా ఐదు మండలాల్లో ఒక కార్యాచరణగా ఈరోజు నాలుగు మండలాలు వట్టిచెరుకూరు, కాకుమాను, పెదనందిపాడు, ఇప్పుడు ప్రత్తిపాడు గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి శాసనసభ్యులు వారు ఒక ప్రణాళికతో ఈ కార్యక్రమం పెట్టారు కాబట్టి అందరూ ముందుగా ఆయన్ని అభినందించాలి. ఎందుకంటే చప్పట్లతో ఒకసారి అందరూ అభినందించాలి. ఎందుకంటే మిగతా నియోజకవర్గాల్లో మనకు తెలియదు కానీ ప్రత్తిపాడు నియోజకవర్గంలో స్టార్ట్ చేద్దాం. రాబోయే రోజుల్లో వారికి మహిళా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి కానివ్వండి, ప్రతి అంశంలో కూడా అభివృద్ధి పనులు కానివ్వండి, ఇక నుంచి ప్రతి కార్యక్రమాల్లో మనకి, ఎందుకంటే మహిళలు మనం మండలాల్లో మన గ్రామీణ వాతావరణం కాబట్టి కొంచెం తక్కువ మంది సభ్యులు పాల్గొంటున్నారు. అన్ అందుకని ఒక కార్యాచరణతో మొదటి నుంచి స్టార్ట్ చేద్దామన్నారు. కొంచెం మనవాళ్ళు ముఖ్యుల సమావేశం అన్నాం కాబట్టి కొద్దిమంది మాత్రమే హాజరయ్యారు కాబట్టి ఇక రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం పెట్టినా మనందరం కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలి. మనం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే మహిళలు బయటికి రావటం, మహిళలకి ఒక గౌరవం ఆస్తి హక్కులు ఇవ్వటం కానివ్వండి, ఆయన ఆశయాలను కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం పెట్టి ఆ రోజు వారికి ఇబ్బంది పడుతున్న మహిళల్ని దీపం పథకం ద్వారా సిలిండర్లు అందజేయటం కానీ, గ్యాస్ పొయ్యిలు ఇవ్వటం కానివ్వండి, తర్వాత ఎంపీటీసీ స్థానిక సంస్థలో కానీ ప్రతి కార్యక్రమంలో కూడా మన పార్టీ స్ట్రక్చర్లో కూడా మహిళలకే ప్రాధాన్యత. కనీసం పది మంది కమిటీ ఉంటే నలుగురు మహిళలు వేయమన్నారు. ఇప్పుడు మన నీటి సంఘాల్లో కానివ్వండి, ఏ పథకంలో అయినా సరే వాళ్ళని భాగస్వామ్యం చేయాలంటున్నాం. కానీ భాగస్వాములు చేసినా కానీ మనాళ్ళు మొక్కుబడిగా ఏదో మన ఏదో ఇచ్చారు పదవి అనే ఆ టైప్లో ఉన్న అట్లా కాదు. మనకు ఒక పదవి ఇస్తే ఆ పదవికి వనే తేవాలి. ఆ పదవి ఇచ్చారు, ఏదో పదవి మనం చేసామంటే చేసాం కాదు. ఇక నుంచి మనం ప్రతి కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకోవాలి. తెలుగుదేశం పార్టీ ద్వారానే మహిళలకి ఇప్పుడు ఎన్నికల హామీల్లో భాగంగా మూడు సిలిండర్లు ఇచ్చిన, తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ డబ్బులు అకౌంట్లో వేసిన, ముఖ్యంగా ఇప్పుడు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు పథకం, ఇది ఎంత గొప్ప పథకం అంటే మీరు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంత ఆనందోత్సాహాలతో ఉన్నారంటే అంత మంచి పథకం. ఇటువంటి పథకాలన్నీ ఇచ్చిన మన తెలుగుదేశం పార్టీకి, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలపాలి. అందుకని చెప్పేసి ఆ ధన్యవాదాలు తెలపడానికి మన ప్రత్తిపాడు నియోజకవర్గ మహిళల యొక్క ఒక్కసారి శక్తి ఏందో చూపించాలని చెప్పి మన ప్రీతమ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారు ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం మరి ఇక్కడ ప్రత్తిపాడు మండల కేంద్రంలోనే ఎన్టీఆర్ ఇక్కడి నుంచే విగ్రహం దగ్గర నుంచి ఎంఆర్ ఆఫీస్ దాకా అచ్చంగా మహిళలతోటి ఒక భారీ ర్యాలీ పెట్టాలి. ఆ ర్యాలీ ద్వారా మనందరం ఒక సమాజానికి మనకి చేస్తున్న పార్టీ చేస్తున్న కృషికి ధన్యవాదాలు తెలిపితే ఇంకా రాబోయే రోజుల్లో మరింత పథకాలు ప్రజలకు వస్తాయని చెప్పి ఒక మెసేజ్ వెళ్ళిద్దని దాంతో ఈ కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీరు ఈ రోజు నుంచే ప్రతి గ్రామంలో మన మహిళా కమిటీలో ఉన్నాడు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, నీటి సంఘ సభ్యులు కానివ్వండి, టెంపుల్స్ కమిటీలో ఉన్నవాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక బాధ్యతగా తీసుకుని ఈ రోజు నుంచి ఏ గ్రామంలో వాళ్ళు మన నాయకులు కూడా ఆ గ్రామంలో కనీసం గ్రామానికి యాభై నుంచి వంద మంది తగ్గకుండా, వంద మంది తగ్గకుండా ఉంటేనే మనం భారీగా చేయగలం. మనం ఒక మండలం నుంచే పదిహేను వందల పై నుంచి రెండు వేల మంది మహిళలు రావాలి. దానికి మనందరం కార్యాచరణ రూపొందించుకోవాలి. ఎందుకంటే డ్వాక్రా కమిటీ సభ్యులందరూ ఎంతో కొంత మనం మనం పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారు. వాళ్ళందరూ కూడా కలుపుకొని కుల మతాలకు అతీతంగా మన అన్ని కాలనీలు, బీసీ కాలనీలు కానివ్వండి, ఎస్సీ కాలనీలు కానివ్వండి, మన అందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగా ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డీసీ చైర్మన్ కల్లూరి కృష్ణ గారిని రెండు మాటలు చెప్పవలసింది.